జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక కౌంటింగ్ సంబంధించి ఎన్నికల అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఈవీఎంలు అనేటి యూసఫ్గూడలోని కోట్ల విజయభాస్కర్ రెడ్డి ఆ స్ట్రాంగ్ రూమ్లో అయితే భద్రపరిచారు. ఎల్లుండి అంటే శుక్రవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకైతే ఈ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కానుంది. ముందుగా పోస్టల్ బ్యాలెట్ ఓట్లను అయితే లెక్కిస్తారు. ఈసారి పోస్టల్ బ్యాలెట్ ఓట్లు నూట ఐదు వచ్చినట్లయితే ఎన్నికల అధికారులు చెప్తున్నారు. మొదటగా ఈ ఓట్లను లెక్కించిన తర్వాత తర్వాత ఈవీఎంలు ఓపెన్ చేసి అయితే లెక్కించనున్నారు. మొత్తం పది రౌండ్లు అయితే ఈ ఎన్నికలకు సంబంధించి కూడా ఉంటాయి. పది రౌండ్లలో అయితే ఫలితాలు తేలున్నాయి. అయితే మనం చూసుకోవచ్చు, మొత్తం నలభై రెండు టేబుల్ ఏర్పాటు చేసి పది రౌండ్లలో అయితే ఫలితాలు వెల్లడించనున్నారు. అయితే కౌంటింగ్ స్టార్ట్ అయినాక మూడు నాలుగు గంటల్లోనే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించి కూడా ఫలితాలు వచ్చే అవకాశం అవుతుంది. అంటే ఉదయం పదకొండున్నర ఆ ప్రాంతంలో అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు ఎవరు గెలిచారని చెప్పేసి కూడా ఒక స్పష్టమైన ఫిగర్ అయితే మనకు రానుంది. మనం చూసుకోవచ్చు, ఎగ్జిట్ పోల్ సంబంధించి కూడా ఈసారి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అయితే కాంగ్రెస్ విజయం సాధించే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఎగ్జిట్ పోల్స్ అయితే చాలా వరకు అంచనా వేశాయి. Naveen Yadav స్వల్ప మెజార్టీతో గెలిచే అవకాశం ఉందని చెప్పేసి కూడా చాలా ఎగ్జిట్ పోల్స్ చాలా సర్వే సంస్థలు కూడా అంచనా వేస్తున్నాయి. ఒకసారి మనం ఎగ్జిట్ పోల్స్ చూసుకున్నట్లయితే చాణక్య స్ట్రాటజీ చూసినట్లయితే మనం చూసుకోవచ్చు, కాంగ్రెస్కు నలభై ఆరు శాతం, బీఆర్ఎస్కు నలభై ఒక శాతం, అలాగే బీజేపీకి ఆరు శాతం వస్తుందని చెప్తున్నారు. అంటే ఇక్కడ చూసుకోవచ్చు, మనకు కాంగ్రెస్కు బీఆర్ఎస్ మధ్య ఐదు శాతం అయితే ఓట్ల తేడా ఉంది. ఇక పీపుల్స్ పల్స్ విషయానికి వస్తే కాంగ్రెస్కు నలభై ఎనిమిది శాతం, అలాగే బీఆర్ఎస్కు నలభై ఒక శాతం, బీజేపీకి ఆరు శాతం. ఇక్కడ కాంగ్రెస్ బీఆర్ఎస్కు మధ్య దాదాపు ఆరు శాతం అయితే డిఫరెన్స్ ఉంది. ఇక స్మార్ట్ పోల్ విషయానికి వస్తే కాంగ్రెస్కు నలభై ఎనిమిది పాయింట్ రెండు, అలాగే బీఆర్ఎస్కు ఫార్టీ టూ పాయింట్ వన్, ఇక బీజేపీ వచ్చేసి త్రీ పర్సెంట్ వస్తుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఇక్కడ కూడా దాదాపు గ్యాప్ సిక్స్ పర్సెంట్ ఉంది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య. ఇక నాగన్న సర్వే చూసుకున్నట్లయితే కాంగ్రెస్ నలభై ఏడు, బీఆర్ఎస్ నలభై ఒకటి, ఇక్కడ కూడా ఆరు శాతం అయితే తేడా ఉంది బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య. ఇక నాగన్న సర్వే బీజేపీకి ఎనిమిది శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా పేర్కొంది. ఇక హెచ్ఆర్ఎం సర్వే సంస్థ చూసుకున్నట్లయితే కాంగ్రెస్కు నలభై ఎనిమిది పాయింట్ మూడు, అలాగే బీఆర్ఎస్కు నలభై మూడు పాయింట్ ఒకటి, అంటే దాదాపు ఐదు శాతం అయితే కాంగ్రెస్ బీజేపీ మధ్య తేడా ఉంది. ఇక బీజేపీకి వచ్చేసరికి ఎనిమిది శాతం ఓట్లు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. అయితే మనం చూడాలి, శుక్రవారం రోజు ఉదయం ఎనిమిది గంటలకైతే మొదటగా పోస్టల్ బ్యాలెట్ ఓట్ల లెక్కింపు, తర్వాత ఈవీఎంలు ఓపెన్ చేసి అయితే పది రౌండ్లలో అయితే లెక్కించనున్నారు. మనకు లెవెన్ థర్టీ వరకు అయితే ఎవరు గెలిచారో ఒక స్పష్టత అయితే మనకు వచ్చే అవకాశం అయితే ఉంది. అయితే మనం చూసుకోవచ్చు, ఈ స్ట్రాంగ్ రూమ్ల వద్ద అయితే భారీ భద్రత ఏర్పాటు చేశారు. ఎలాంటి ఘటనలు జరగకుండా కూడా అక్కడ పోలీసు భద్రత అయితే కొనసాగుతుంది. మనం చూడాలిగా, ఉదయం ఎనిమిది గంటలకే పోలింగ్ స్టా అంటే కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. తర్వాత పదకొండున్నర వరకు మనకు ఒక అంచనా అయితే వస్తుంది. అంటే దాదాపు డిక్లేర్ అయ్యే అవకాశం అయితే ఉంది.
Subscribe to One India and never miss an update.